హాయ్ ఎవ్రీవన్, నేను మీ వనీలా. Welcome my channel. వేసవకాలం ఇంట్లో కూర్చో ఏసీ ఆన్ చేసుకుని కూర్చోక మస్కట్ ప్రయాణం మొదలుపెట్టాం. అది 11ంటికి ఉదయం ఉదయం అంటే మిట్ట మధ్యాహ్నం లాగా అనమాట. మొత్తం కార్లు ఫుల్ అన్ని 2 డేస్ సరిపడా అన్ని సామాను సర్దేశాము. ఇంకా మా వాళ్ళు కూర్చుంటానికి కాదు, పడుకోవడానికి మా వారు అరేంజ్ చేసేసారు. అలా అసలు ఈ టైంలో మస్కట్ ఎందుకు అంటే, మా హస్బెండ్ నైట్ వచ్చి నేను రిసార్ట్ బుక్ చేశాను 2 డేస్కి, ఫ్రైడే నైట్ అక్కడ ఉండి శనివారం సాటర్డే వచ్చేస్తాము అని చెప్పారు. మరి వెంటనే అప్పటికప్పుడు అవ్వవు కాబట్టి అవన్నీ నలుగురికి సంబంధించిన బట్టలు అన్నీ ప్యాక్ చేసుకుని బయలుదేరడం మాకు ఈ టైం అయిపోయింది. ఇంక ఇప్పుడు బయలుదేరాము. 2.5 అవర్స్ పడుతుంది కదా. మా పిల్లలు ఈ 2.5 గంటలు ఏం కొట్టుకుంటారు, ఏం చేస్తారు ఈ కార్లు అన్నీ చూద్దరు కానీ మీరు మామూలు సందడి ఉండదు. ఇది grand mosque, Sohar grand mosque. ఇది పెద్ద గ్రాండ్ మాస్క్, బాగుంటుంది కదా. చిన్న క్లిప్ తీసే మీరు కూడా చూసేయండి, బాగుంది కదా.
శ్రేయాంశి వినబడుతుందా? శ్రేయాంశి ఏం చేస్తున్నావమ్మా? ఒక్కదానే కూర్చున్నావే,
ట్యాబ్ చూడాలనిపిస్తుంది.
మరి ట్యాబ్ చూడట్లేదే.
తేజు ట్యాబ్ ఊరుకు వెళ్ళిపోతున్నారు.
అలా అన్నాడమ్మా.
కార్లో స్నాక్స్ టైం. శ్రేయాంశి ఏది? శ్రేయాంశి ఏం చేస్తున్నావు? స్నాక్స్ తింటున్నావా?
డ్యూటీ స్టార్ట్ చేసింది.
నార్మల్గా మస్కట్ వెళ్ళటం పెద్ద గొప్ప విషయం కాదు కానండి, మెయిన్ ఫైన్స్ పడుతూ ఉంటాయి. మనం వెళ్ళే దారిలో 100, 120, ఒకసారి 80 అలాగా స్పీడ్ లిమిట్స్ పెడుతూ ఉంటారు. పొరపాటున మనం చూసుకోలేదనుకోండి పడతా ఉంటాయి. సో వెళ్ళిన ప్రతిసారి ఎంతో కొంత ఒక్కటి ఫైన్ అయినా పడుతుంది. ఫైన్ పడితే 10 రియాలు ఎగిరిపోతుంది. ఈసారి జాగ్రత్తగా వెళ్దాం, టైం అయినా పర్వాలేదు ఫైన్ పడకుండా వెళ్ళాలంటే మేము టార్గెట్ పెట్టుకున్నాం. మరి రీచ్ అవుతాం లేదు చూసేద్దాం.
సుబేకేరి అంటే 1 ఫైన్ పక్కా పడిపోద్ది.
అన్నయ్య
అది ఇప్పుడు దాకా ఎన్నిసార్లు వెళ్ళినా అక్కడ
అవును,
అన్నయ్య
ఎక్కువ పడదు.
ఇప్పుడు వరకు 120 ఉంది, టిక్ మని మార్చేసారు చూడు 100
అన్నయ్య అన్నయ్య
ఎక్స్పెక్ట్ చేయలేదు, రోడ్డు అంతా 120
అలా ఉంటుంది.
చూడు.
ఉంటుంది.
ఇదో మస్కట్ వచ్చేసాం. ఇంకా ఎవరికి ఆకలేస్తుంది?
నాకు
నేను
బిర్యానీ ఎవరు తింటారు?
నాకు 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 నాకు
నేను
నీకు వద్దా శ్రేయాంశి? మరి చెప్పిన వాళ్ళకి మామూలు ఎవరేమో.
అయితే సైన్స్ బిర్యానీ లేదు. అది దానికి ఎలా ఉంటుందో
రెస్టారెంట్కి వచ్చేసాం, హైదరాబాదీ రెస్టారెంట్. రెస్టారెంట్కి వచ్చామా? హోటల్ అంటే ఏంటి, రెస్టారెంట్ అంటే ఏంటి చెప్పు.
చెప్పు. అయ్యో సైన్స్ తెలీదులే.
హోటల్ రిసార్ట్ కావాలంట.
రిసార్ట్ కావాలా?
ఇదంతా మా శ్రేయాంశికి ఆకలేసి ఖాళీ ప్లేట్లో ఫుడ్ ఉందనుకుని ఫీల్ అయి తినేస్తుంది.
నాకు పెట్టు,
అయితే మీ ఇద్దరికి ఫుడ్ అక్కర్లేదా?
నాకు వద్దొద్దు.
ఓహో తేజు, నీకు కూడా వద్దా ఫుడ్? ఖాళీ ప్లేట్ తినేస్తున్నావా? అయితే ఫుడ్ అంతా నాదే.
అమ్మాయి సార్ నాకు బియ్యం మిగిలింది. నడిచాను అయిపోయిందా? ఫుడ్ అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయింది, వెళ్ళిపోదమ్మా.
ప్రజెంట్ అయితే సలాడ్ అండ్ ఇది ఇచ్చారు, కచంబర్.
నమ్మకపోయింది.
మొత్తము సిటీ లోపలికి వచ్చేయాలి. ఇదంతా ఎయిర్పోర్ట్, ఈ పక్కన ఎయిర్పోర్ట్, ఇది రోడ్ అనమాట. ఇంకా అలా వెళ్తున్నాము, రిసార్ట్కి వెళ్తున్నాము.
స్ట్రీట్ లైట్స్ డిజైన్స్ బాగుంటాయి.
నాకైతే స్ట్రీట్ లైట్ డిజైన్స్ అయితే భలే నచ్చుద్ది. ఈ రోడ్ అంతాను ఒక యూనిక్ గాను ఎంత బాగుంటుందో. ఇక్కడ మెయిన్గా ఏ గవర్నమెంట్ ఆఫీస్కైనా సరే కంపల్సరీ ఫ్లాగ్ ఉంటుంది, నేషనల్ ఫ్లాగ్. ఆ పైన రాసిన నేమ్స్ అయితే మాత్రం అరబిక్లోనే రాస్తారండి, అసలు ఇంగ్లీష్లోనే ఉండవు. అవి మనకు అర్థం కావు, మనము ట్రాన్స్లేటర్ని పెట్టుకుని మనం అవి తెలుసుకోవాలి కంపల్సరీ. అది గవర్నమెంట్ ఆఫీస్, గవర్నమెంట్ రిలేటెడ్ అని తెలుస్తుంది, కానీ దేని పర్పస్కి అని చెప్పి అయితే తెలియదు. గురువారం నైట్, శుక్రవారం కానీ శనివారం ఈ 3 డేస్లో కూడా మనం సోహర్ సిటీలో చూసి ఇలాంటి మంచి మంచి స్పోర్ట్స్ కార్ని అయితే చూడొచ్చు. మన సోహర్లో కనిపించవండి, సోహర్ మస్కట్లోనే కనిపిస్తాయి. ఇది రాయల్ ఓపెరా, ఇక్కడ మంచి మంచి షోస్ జరుగుతాయి, చాలా బాగుంటాయి షోస్ అయితే. ఇది దాటిన తర్వాతే మనకి అల్ కురం రిసార్ట్. ఈ రిసార్ట్లోనే మనం స్టే చేయడానికి రూమ్స్ అయితే తీసుకున్నాము.
అన్ని కాఫీ షాప్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. ఇదంతా ఫుడ్ స్టాల్స్ లాగా మొత్తము బీచ్ ఏరియాలో ఉంటాయి కదా అలా ఫుడ్. అది పార్కింగ్ ఏరియా, ఇది బీచ్. ఇది ఎవరైనా సరే నార్మల్గా వెళ్ళి ఎంజాయ్ చేసే బీచ్. ఇది హోటల్ వాళ్ళది అనమాట. ఇదే మనం ఉన్న ప్రైవేట్ అనమాట. ఇది మొత్తం బీచ్ దగ్గరికి వచ్చేసాం. అటు బీచ్, ఇది మన హోటల్, మనం స్టే చేసేది ఇక్కడే. ఇది ఇలా వ్యూ ఉంది, బాగుంది కదా. బయట మొత్తం ఏరియా ఉంది. ఇదంతా సిట్టింగ్ ఏరియా. రెస్టారెంట్ నైట్ నడుస్తుంది కింద అంతాను. లోపల ఉంది, అక్కడ లోపలంతా కింద రెస్టారెంట్, పైన అయితే స్టే చేయడానికి రూమ్స్. పైన మనం ఉండింది రూమ్ తీసుకుంది పైన, కింద చూడటానికని వచ్చాము అంతాను. చాలా బాగుంది ఏరియా అంతా. అలల సౌండ్ భలే ఉంది, చాలా బాగుంది. కాబట్టి ఇటు నుంచి ఎంట్రన్స్ కాదు, కొంచెం ముందుకెళ్తే అటు నుంచి ఎంట్రన్స్ ఉంది. ఇలా ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ ఇచ్చారు. రిసెప్షన్ అదంతా మనం ఇలా ఫ్రంట్కి వెళ్తే ఇటు ఉంది రిసెప్షన్. రిసెప్షన్, కార్ పార్కింగ్, ఈ వీళ్ళకి సంబంధించిన, ఈ హోటల్ వాళ్ళకి సంబంధించింది అయితే వెనకాలకు ఉంది కార్ పార్కింగ్ ఏరియా. బీచ్ కదా, అది బీచ్ గట్టిగా ఉంది. బీచ్ ఒడ్డున మన కొబ్బరి చెట్లు వేశారు. మొత్తం రోడ్డు అంతా మనము డేట్స్ చూసాము. ఇక్కడ బీచ్ దగ్గర కొబ్బరి చెట్లు చూస్తాము.
బాగుంది ప్లేస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఆ హోటల్, ఈ చుట్టూ ప్లేస్ అంతా భలే నచ్చింది నాకైతే మాత్రం.
మనం ఎన్ని హోటల్స్లో రెస్టారెంట్స్లో ఉన్నా సరే బీచ్ పక్కన మనకి బీచ్ వ్యూ ఉన్న హోటల్లో ఉండేది కిక్కే వేరు. నాకైతే భలే నచ్చేసింది. అవుట్ సైడ్ అంతా చూసేసాము. మరి ఇన్సైడ్ ఏమున్నది, రూమ్స్ ఎలా ఉన్నాయి అంతా చూసేద్దాం పదండి. హోటల్ లోపల ఎలా ఉన్నది. ఎంట్రన్స్ అయితే బాగుంది, నీట్గా క్లాస్గా ఉంది. మనం ఆన్లైన్ బుకింగ్ చేసాం కాబట్టి డీటెయిల్స్ అక్కడ మనకి చెప్తే వాళ్ళు మనకి కీస్ ఇస్తారు. చెక్ ఇన్ అవుతున్నారు వాళ్ళు డీటెయిల్స్ అని తెప్పించేసి. మొత్తం అంతా బాగుంది. కింద రెస్టారెంట్ ఉంది అండ్ బాల్ రూమ్ కూడా పైన ఫ్లోర్లో బాల్ రూమ్ ఉందన్నమాట. గేమ్స్, ఇండోర్ గేమ్స్ ఆడుకునేవి అలా నీట్గా ఉంది. ఇక్కడ టైమింగ్స్ చూడండి, 3 కంట్రీస్ నేమ్, కంట్రీకి సంబంధించిన టైమింగ్స్ అయితే అక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి. ఇంకా పెయింటింగ్స్ అవి బాగుంది, నీట్గా ఉంది. ఇంకా అలా మన లగేజ్ అంతా కూడా ఆల్రెడీ మన రూమ్కి వెళ్ళిపోయాయి. మనం పైనకి వెళ్ళిపోదాం మన రూమ్కి, పదండి. ఇక్కడికి వచ్చాక చెప్పారు లిఫ్ట్ పని చేయట్లేదంట. ఇంకా లక్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోరే మనం ఉండేది. ఇంకా పదండి. మా శ్రేయాన్షి అయితే ఆ ర్యాబిట్ బ్యాగ్ వేసుకుని టిక్ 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 అని ఊపుకుంటూ ఎక్కేస్తుంది స్టెప్స్ అన్నీ. పైగా ఫైనల్గా అయితే స్టెప్స్ ఎక్కేసాము. స్టెప్స్ అయితే నాకు భలే నచ్చినాయి, వుడ్తో భలే కరువులాగా ఉండి చాలా బాగా నచ్చింది నాకు డిజైన్ అయితే మాత్రం. ఇంక లోపలికి వెళ్తే ఇక్కడ డిజిటల్ లాకింగ్ అయితే ఉంది. వాళ్ళ నెంబర్ చెప్పారు, ఆ నెంబరు మనం ఎంటర్ చేస్తేనే డోర్ అనేది ఓపెన్ అవుతుంది. డోర్ ఓపెన్ చేసుకుని మనం లోపలికి అయితే వచ్చేద్దాము. ఇది ఇలా లోపలికి వచ్చాక ఇక్కడ మన రూమ్స్ అనేవి ఆపోజిట్లో వీళ్ళు అరేంజ్ చేశారు.
అండ్ ఇలాగ బేబీస్కి సేఫ్టీ కోసం అని చెప్పి బేబీ బెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అది మనము బుక్ చేసుకునేటప్పుడు పెట్టాలి, లేకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్తే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇలా లోపలికి వచ్చేసి ఇక్కడ రూమ్స్ ఉన్నాయి. 104 మన 104 104 ఎక్కడా? ఇలా బయటకు వస్తున్నాం. ఇట్లా రూమ్స్ ఉన్నాయి కదా కారిడార్, ఇలా బయటకు వచ్చేస్తాం. ఇటు వస్తే
ఎప్పుడేనా? అవునా? నిజమా? పార్క్ దగ్గర ఫుట్బాల్ కూడా ఆడుకోవచ్చు.
ఇలా బయటకు వస్తుంది. మన రూమ్స్లో నుంచి వచ్చేయచ్చు అనుకుంటు కదా. ఇలా మన రూమ్స్లో నుంచి రావచ్చు, అటు కారిడార్ నుంచి కూడా రావచ్చు.
Sitting place.
అది కూడా ఈ రెస్టారెంట్దే కదా, ఈ రిసార్ట్ది. Sitting area back side of beach.
Swimming చేయాలనిపిస్తుంది. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది ఈవినింగ్ అయితే.
అనిపిస్తుంది.
అసలు ఈ రిసార్ట్ ఎందుకు బుక్ చేస్తారో తెలుసా మా వారు? నా బర్త్డే ఉంది, అది వీక్ ఆఫ్లో వచ్చింది. కష్టం కదా, హాలిడేస్ ఉండవు, ఏమీ ఉండదు అని ఇప్పుడు బుక్ చేసేసాడు. ప్రీ బర్త్డే చేసుకోవటానికి చెప్పి ఈ హోటల్ రూమ్ బుక్ చేశారు. ఇక్కడికి వచ్చాము మేము 2 డేస్ స్టే చేయడానికి. ఎలా చేసుకుంటారో మరి నాకు తెలియదు, ఎలా ప్లాన్ చేశారు. Let's see, చూద్దాం. ఇక రావటం రావటం మా వాళ్ళు ఆటలు మొదలు పెట్టేశారు, జంపింగ్లు. ఇంకా మనం బ్యాక్ నుంచి వచ్చాం కదా, ఫ్రంట్ నుంచి ఎలా ఉందో రూమ్ ఇది కూడా చూపించేస్తాను.
అన్నయ్య ఏం చేస్తే నువ్వు వచ్చేసేయాలా?
Okay.
ఇంకొంచెం నీళ్ళు.
రూమ్ నెంబర్ 4 మనం ఉండేది. లోపలికి వచ్చేస్తే రూమ్లోకి ఇలా ఫస్ట్ ఒక కబోర్డ్స్ ఇచ్చారు. కబోర్డ్స్లో హ్యాంగర్స్ ఒక సైడ్, ఇటు సైడ్ ర్యాక్స్ అండ్ వీళ్ళు ఇంకా మొత్తం వాళ్ళు ఇచ్చిన కాంప్లిమెంటరీతో వాటర్ పోసేసి కాఫీలు అంతా చేసేస్తున్నారు. ఇదండి వీడియో. నెక్స్ట్ మీకు రాని నా వీడియో నచ్చితే please like, share, subscribe my channel. And ఈ హోటల్ దగ్గర రిసార్ట్లో నేను ఎలా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Please like, share, bye bye, thank you for watching.